Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ఆల్ అనే నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఏ వీడియో కూడా మీరు మిస్ కారన్నమాట. సో చాలా మటుకు మీకు ఉపయోగపడే వీడియోలు నేను చేస్తూ ఉంటాను. ఈరోజు మీ తమ్నెల్లో చూసినట్లు మరి మన సబ్స్క్రైబరు ఈరోజు నన్ను వచ్చి కలవడం జరిగింది. సో యాక్చువల్గా నేను రెగ్యులర్గా చెప్తున్నాను, అంటే వీడియోస్లో kyc మీరు రిజిస్టర్ వ్యాలిడేషన్ చేసుకోండి చేసుకోండి అని చెప్తున్నాను. మరి ఈ సబ్స్క్రైబర్ కూడా రెడ్డి ప్రసాద్ గారు మన అనంతపురం జిల్లా, మా అనంతపురం జిల్లా మేమున్న చోటు నుంచి మరి పులివెందులని కడప జిల్లాకు చెందిన, అంటే పక్క పక్క జిల్లా అని అనమాట, కడప జిల్లాకు చెందిన వ్యక్తి. సో ఆయన మన వీడియోలు రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటాడు అనమాట. సో సార్కి ఏంటంటే రీసెంట్గా మనము ఏదైతే HDFCకి సంబంధించినటువంటి ఒక ఫండ్ను మనము దాని గురించి చెప్పామన్నమాట, NFO గురించి. సో దాన్ని అప్లై చేసుకోవడానికి లోకల్గా ఆయన బ్యాంక్కి వెళ్ళడం జరిగింది, HDFC బ్యాంక్కి. బ్యాంక్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు kyc verification అంటే ఏం చూసుకోకుండా ఇన్వెస్ట్ చేసేసారనమాట. అంటే ఈయన దాదాపు 1 lakh investment అనేది జరిగింది. సో అలాట్మెంట్ అయిపోయింది అనుకున్నాడు. ఆల్మోస్ట్ అలా 3-4 డేస్ తర్వాత మెసేజ్ వచ్చింది, రిజెక్టెడ్ your NFO investment అనేసి. వెంటనే ఆయన నాకు ఫోన్ చేయడం జరిగింది, సార్ ఏంటి సార్ ఇట్లా జరిగిందంటే, అప్పుడు నేను సార్ మీ పాన్ డీటెయిల్స్ ఒకసారి నాకు పంపించండి అని చెప్పడంతో నేను లోకల్గా ఇక్కడ AMC అంటే HDFC AMC office ఉందన్నమాట మనకి లోకల్గా. మనం వ్యాలిడేషన్ చెక్ చేసాము, రిజిస్టర్ అయింది కానీ వ్యాలిడేషన్ లేదనమాట. దానివల్ల రిజెక్ట్ కావడం జరిగింది. చూడండి, kyc register అవ్వడం వేరు, మళ్ళీ వ్యాలిడేషన్ కూడా కావడం వేరు అనమాట. దాన్ని వ్యాలిడిటీ చేసుకోవాలి. వ్యాలిడిటీ చేసుకోకపోతే మీరు NFOs ఒకవేళ ఇన్వెస్ట్ చేసినా కూడా వెంటనే రిజెక్షన్ అనేది జరుగుతుంది అన్నమాట. మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్లో కంపల్సరీగా ఇది ముఖ్యమైన విషయం, చాలామంది తెలియదు అది. అందుకని ప్రతిసారి చెప్తుంటా, కొత్తగా ఫండ్ లాంచ్ అయిన వెంటనే కాల్స్ చేస్తారు. సో kyc verification ఏమీ ఉండదు అసలు, నథింగ్. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సార్ చేయండి చేయండి అని అడుగుతున్నాడు. ఇప్పుడు కొన్ని కొన్ని దానిలో SBI లాంటి దానిలో ఫాస్ట్గా అయిపోవచ్చు, కానీ HDFC, axis తర్వాత చాలా ఉన్నాయి ఇప్పుడు. వాటిలో పర్టికులర్గా అంటే అన్నీ మనం ఫిజికల్గా సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో నేను వెంటనే రెడ్డి ప్రసాద్ గారికి చెప్పాను, సార్ మీరు డాక్యుమెంటేషన్ అన్ని తీసుకొచ్చేసి నేను చేస్తానంటే, సెకండ్ అంటే ఈరోజు లాంచ్ అయింది యాక్చువల్గా, అది ఫండ్ మార్కెట్లోకి లాంచ్ అయిందనమాట. మరి లాంచ్ అయిన రోజే ఇన్వెస్ట్ చేద్దాం లేండి సార్, ఎందుకంటే NAV అనేది మనకు రీజనబుల్ అయిన ఉంటుంది అని చెప్పడంతో ఆయన పొద్దున్నే ఈరోజు మార్నింగ్ 10:30కి అంతా వచ్చేసాడనమాట. మనం వెంటనే స్పాట్లో వ్యాలిడేషన్ చేసి సో ఆయన యొక్క ఇన్వెస్ట్మెంట్ కూడా చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి మరి రెడ్డి ప్రసాద్ గారి మాటల్లోనే విందాం మనం. యాక్చువల్గా ఆయనతో ఒక చిన్న వీడియో చేశామన్నమాట. సో చాలా సంతోషం, మన సబ్స్క్రైబర్లు మొట్టమొదటి సబ్స్క్రైబర్ ఆయన, నన్ను కలిసిన మొట్టమొదటి సబ్స్క్రైబర్. ఇంతవరకు నాతో ఫోన్లో చాలామంది మాట్లాడుతున్నారు, కలవాలని అనుకుంటున్నారు. మన జిల్లా వాస్తవులు కానీ, లేకపోతే మన తెలంగాణ, ఆంధ్ర తెలంగాణలో ఉన్న వాళ్ళు అయితేనేమి, ఈవెన్ గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా, ఈవెన్ యూఎస్ఏలో ఉన్న వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు, పాపం సార్ అనంతపురంకి వచ్చినప్పుడు మేము కలుస్తాం సార్, ఆంధ్రాకి వచ్చినప్పుడు కలుస్తామని. కానీ మొట్టమొదటి సబ్స్క్రైబర్ రెడ్డి ప్రసాద్ గారు వచ్చి కలిశారు. So thank you very much Reddy Prasad గారు. సో ఆయన మాటల్లోనే విందాం ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటో. కంటిన్యూ వీడియో చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకోటి విషయం ఏంటంటే, మీరు ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఒకసారి అనంతపురికి వచ్చి కూడా ఇక్కడికి ఏదైనా హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటే కూడా రండి. చిన్న ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నా కూడా, ఒకవేళ అదే పనిగా రాకపోయినా కూడా ఏదైనా పని ఉంటే ఇట్లా వచ్చినప్పుడు నేను మీకు హెల్ప్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ కావాలంటే ఆన్లైన్లో మీకు మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ నేను ఇన్వెస్ట్ చేయడానికి హెల్ప్ చేస్తాను అనమాట. సో వీడియో చూడండి. ఫ్రెండ్స్, రెడ్డి ప్రసాద్ సారు యాక్చువల్గా ఈరోజు హెచ్డిఎఫ్సిలో ఒక మ్యూచువల్ ఫండ్ లాంచ్ అయింది. మనము HDFC మ్యూచువల్ ఫండ్ ఆఫీస్ దగ్గరే ఉన్నాము. సార్ వచ్చేసి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయన kyc కూడా కంప్లీట్ చేసి, దగ్గరుండి నేను kyc కంప్లీట్ చేసి ఆయన ఇన్వెస్ట్మెంట్ని చేపించి, ఆయన పులివెందుల, యాక్చువల్గా మన కడప జిల్లా పులివెందుల వాస్తవ్యుడు. సార్ ఫోన్ చేసిన వెంటనే నేను చేసి పంపిస్తున్నా. సార్ చెప్పండి సార్, మీరు ఎట్లా సర్వీస్ ఎట్లా ఉంది మన రెడ్డి ఇక్కడికి వచ్చినాం?
సారు బాగా సర్వీస్ ఇచ్చాడు. బాగా అన్నీ నాకు దగ్గరుండి కూర్చోబెట్టుకొని అన్నీ ప్రత్యేకంగా ఆఫీస్కే పిలుచుకొని వెళ్ళి అంతా చేయించాడు. నేను ఫస్ట్ బ్యాంక్ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేస్తే నా అమౌంట్ రిటర్న్ వచ్చింది. మళ్ళీ నేను సార్ను యూట్యూబ్ ద్వారా చూసి సార్ కాల్ చేసి మాట్లాడితే, కానీ నాకు లింక్ ఇస్తాను, నువ్వు అక్కడే డైరెక్ట్ చేసుకో అన్నాడు. కానీ ఎందుకులే అని చెప్పేసి నేను సార్ దగ్గరికే వచ్చి డైరెక్ట్ చేశాను. సారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సార్ చాలా బాగా హెల్ప్ చేశాడు.
అదే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలా మంది సబ్స్క్రైబర్ నేను చెప్తున్నా, kyc పెండింగ్ ఉంటే కంపల్సరీ రిజెక్షన్ వస్తుంది. సార్ బ్యాంక్ ద్వారా చేశాడు, అక్కడ వాళ్ళు kyc చెక్ చేయలేదు, సార్ది వ్యాలిడేషన్ చెక్ చేయలేదు. దానివల్ల సార్కి రిటర్న్, ఆయన ఇన్వెస్ట్మెంట్ 1 lakh చేసి 1 lakh return అయిపోయింది ఆయన అకౌంట్కి. చూడండి, కొత్తగా ఎన్ఎఫ్ఓ లాంచ్ అయినప్పుడు మనం kyc కనుక వెరిఫికేషన్ లేకపోతే, వ్యాలిడేషన్ లేకపోతే రిటర్న్ అయిపోతుంది ఫండ్. చాలామంది తెలియదు. అందుకే దగ్గరుండి నేను చేపిస్తున్నాను. ఒకవేళ మీరు మన అనంతపురం, కడప, రాయలసీమలో ఉంటే ఎప్పుడైనా రండి, నా నెంబర్ ఉంటుంది కదా మీకు తెలుసు. మీకు ఇన్వెస్ట్ దగ్గరుండి చేపించేసి నేను kyc కూడా కంప్లీట్ చేసి పంపిస్తాను. Okay, thank you sir, thank you very much.
Thank you.
Thank you sir.